Rajamouli cinema అనేది పెద్ద హీరోలకు వరం లాంటి శాపం, శాపం లాంటి వరం. ఎందుకంటే జక్కన్న మేకింగ్లో సినిమా చేస్తే ఆల్రెడీ ఉన్న క్రేజ్, ఇమేజ్ అంతకు పదింతలు పెరుగుతుంది. మార్కెట్లో మైలేజ్ కూడా పెరిగిపోతుంది. అందుకే ఆయన డైరెక్షన్లో సినిమా అంటే ఏ హీరోకైనా చాలా ఎగ్జైట్మెంట్, కొంతవరకు టెన్షన్ ఉండటం కామన్. కానీ ఈ రెండు ఇప్పుడు సూపర్ స్టార్ mahesh babu ఫ్యాన్స్లో కనిపిస్తున్నాయి. ఇప్పటికే పది నెలల టైం వృధా అయింది. ఇంతవరకు సింగిల్ అప్డేట్ లేదు. ఆగస్టు తొమ్మిదిన బర్త్డే ఏదైనా అనౌన్స్మెంట్ ఉంటుందా అని ఎదురు చూసే ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? ఏమైనా సర్ప్రైజ్ ఛాన్స్ ఉందా? Have a look.
Super star Mahesh Babu Rajamouli డైరెక్షన్లో సినిమా చేస్తే డైరెక్ట్గా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మార్కెటే క్రియేట్ అవుతుంది. బాహుబలి, ట్రిబుల్ ఆర్తో రాజమౌళి రేంజ్ మారింది. అలాని మహేష్ ఏమైనా మామూలుడా అంటే అదేం కాదు. పాన్ ఇండియా మూవీ చేయకుండానే పాన్ ఇండియా లెవెల్లో తనకి సాలిడ్ గుర్తింపు ఉంది. అలాంటి స్టార్ గుంటూరు కారం తర్వాత పది నెలలుగా సినిమా సెట్లో అడుగు పెట్టనే లేదు. కారణం, ఇంతవరకు రాజమౌళి తన ప్లాన్ చేసిన మూవీ తాలూకు ఎలాంటి షూటింగ్ కాదు కదా, కనీసం లాంచింగ్ కూడా చేయలేదు. ఆగస్టు తొమ్మిదిన ఈ సినిమా లాంచ్ అవుతుందా అంటే అయ్యేలా కనిపించట్లేదు. దసరాకే లాంచ్ చేస్తారట. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచే రెగ్యులర్ షూటింగ్ ఉంటుందట. కొంతకాలం మహేష్ లుక్ కోసం వెయిట్ చేశారు. ఇంతకాలం స్టార్ కాస్ట్ అండ్ డేట్స్ అన్నారు. వీటికి ముందు pre production work, script work అని ఇలా పది నెలలుగా ఫిల్మ్ టీం పనులైతే చేస్తోంది. కానీ ఫ్యాన్స్కి ఎలాంటి అప్డేట్ లేదు. ఏదో లుక్ మార్చిన mahesh babu గడ్డం లుక్ చూసి ఫిదా అవడం తప్ప మరో అప్డేట్ అనేది ఫ్యాన్స్కి ఇవ్వలేదు రాజమౌళి. కాకపోతే ఈ సినిమా టైటిల్ మహారాజా కాదు గోల్డ్ అని మొన్న ఈ మధ్య ప్రచారం మొదలైంది. ఇలాంటి రూమర్స్ లేదంటే గుసగుసల్లో అప్డేట్స్ వెతుక్కోవడమే తప్ప సూపర్ స్టార్ ఫ్యాన్స్కి సాలిడ్ అప్డేట్ రాజమౌళి టీం నుంచి రావట్లేదు. కాకపోతే హిస్టరీనే మార్చే రేంజ్ మూవీ ఏదో ప్లాన్ చేసినప్పుడు ఈ మాత్రం టైం వేస్ట్ అవడం కామన్. అది వృధా అవడం కాదు, పర్ఫెక్ట్ ప్లానింగ్ని సెట్ చేసుకోవడం అంటున్నారు. కాకపోతే కొంతమంది మాత్రం రాజమౌళి ఒకప్పటితో పోలిస్తే పర్ఫెక్షన్ పేరుతో మరీ లేజీగా తయారయ్యాడు అన్న అనుమానాలైతే వ్యక్తం చేస్తున్నారు.